Welcome to Brunda Engineering Academy. ఈరోజు మనం ఈ వీడియోలో పాలిసెట్ 2024, పాలిసెట్ 2024 సంబంధించినటువంటి డీటెయిల్స్, దానికి ఆన్లైన్ అప్లికేషన్ ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం కూడా పూర్తి డీటెయిల్స్ అనేది చూద్దాము. ఇక్కడ ఫస్ట్ మీరు అసలు పాలిసెట్ 2024 అప్లై చేసే ముందు దీని యొక్క పూర్తి డీటెయిల్స్ ఒకసారి తెలుసుకోండి. ఇక్కడ ఏంటి అంటే మనకి జనరల్గా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ 10th class pass అయిన తర్వాత, 10th class pass అయిన తర్వాత ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకునేటువంటిది ఏంటి అంటే ఒకటి ఇంటర్మీడియట్, సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి పాలిటెక్నిక్. ఓకే, ఈ యొక్క నిర్ణయంతో చాలా డిఫరెన్స్ వచ్చేసింది. ఈ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మీరు ఆలోచించాల్సింది ఏంటి అంటే ఇంటర్మీడియట్ తర్వాత, ఇంటర్మీడియట్ వచ్చేసరికి 10th class తర్వాత 2 years, polytechnic 10th class తర్వాత 3 ఇయర్స్ ఉంటుంది. కొన్ని స్పెషల్ కోర్సెస్ అయితే 3.5 ఇయర్స్ ఉంటుంది. అయితే పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఒకటి నిర్ణయం తీసుకోండి. ఫస్ట్ మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటి అంటే మీ యొక్క ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్. ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అంటే ఆర్థిక స్తోమత. రెండోది స్టూడెంట్ క్యాపబిలిటీ, స్టూడెంట్ కెపాసిటీ అంటే బాగా చదవగలడా లేదా. ఎందుకంటే మీరు 10th క్లాస్కి వచ్చారు అంటే ఆ స్టూడెంట్ ఎలా చదువుతాడు ఏంటి అనేది మీకు ఒక అవగాహన అనేది ఉంటుంది ఒక తల్లిదండ్రిగా, లేదంటే టీచర్స్కి కానీ కొంత అవగాహన ఉంటుంది, లేదా 10th class చదివే స్టూడెంట్కి కూడా. ఈ 10th క్లాస్లో కూడా కొంతమంది మీ జనరల్గా మనకు ఉండేటువంటి సబ్జెక్ట్స్ ఏంటి, Telugu, English, Hindi, maths, physics, chemistry. ఈ మూడు సబ్జెక్ట్స్లో ఇక్కడ మీరు 10th class ఇక్కడ తెలుగు ఇంకా అసలు చదవరు, ఇంటర్మీడియట్లో మాత్రమే చదువుతారు. నెక్స్ట్ ఇంగ్లీషు, హిందీ అనేది ఇక అసలు మనకి రాదు 10th తర్వాత, ఈ ఇంటర్మీడియట్ కానీ పాలిటెక్నిక్ కానీ. ఇంటర్మీడియట్లోను పాలిటెక్నిక్లోను ఈ యొక్క మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఇంటర్మీడియట్లో తెలుగు ఉంటుంది. ఈ తెలుగు అంటే ఇంటర్మీడియట్లో సాంస్క్రిట్ అంటారు. సాంస్క్రిట్ కానీ తెలుగు కానీ రెండిట్లో ఒక సబ్జెక్ట్ అనేది ఉంటుంది. ఓకే, దాని గురించి పక్కన పెట్టండి. మేజర్ సబ్జెక్ట్స్ ఏంటంటే ఈ యొక్క ఇంటర్మీడియట్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ.
మీరు ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకున్నట్లయితే ఈ యొక్క సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి. ఎంపీసీ గ్రూప్ కనుక తీసుకున్నట్లయితే జనరల్గా ఎక్కువ మంది ఎంపీసీకే ప్రిఫరెన్స్ ఇస్తారు. దాని గురించి మాత్రమే ఈ వీడియోలో నేను ఒక క్లారిటీ ఇస్తాను పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ. ఇక్కడ నేను ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అని ఎందుకు చెప్పాను, ప్లస్ స్టూడెంట్ యొక్క కెపాసిటీ గురించి ఎందుకు చెప్పాను అంటే, నేను 15 ఇయర్స్ నుంచి ఈ యొక్క టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఇంటర్మీడియట్లో ఈ యొక్క మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ బాగా డెప్త్కి వెళ్తాడు. బాగా డెప్త్కి అంటే ఏంటంటే హై స్టాండర్డ్లో ఈ యొక్క మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది వచ్చి ఉండాలి. అదే పాలిటెక్నిక్లోకి వచ్చేసరికి మీకు ఈ మ్యాథమెటిక్స్ అనేది ఓన్లీ ఫస్ట్ ఇయర్లోనే ఉంటుంది. మ్యాథమెటిక్స్ ఫస్ట్ ఇయర్లోనే ఉంటుంది. Okay, next physics, chemistry only first ఇయర్లోనే ఉంటాయి. ఓకే, మీరు సిలబస్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే, పాలిటెక్నిక్ సిలబస్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే చాలా లిబరల్గా కంపేర్డ్ టు ఇంటర్మీడియట్ సిలబస్తో పోల్చుకుంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చాలా తక్కువగా ఉంటుంది. ఓకే, ప్రాక్టికల్గా చెప్తున్నాను నేను. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ యొక్క సిలబస్ అనేది తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఇంటర్మీడియట్లోకి వచ్చేసరికి ల్యాబ్ వచ్చేసరికి ఓన్లీ రెండే ల్యాబ్స్ ఉంటాయి. ఒకటి ఫిజిక్స్ ల్యాబ్ ఉంటుంది, ఫిజిక్స్, రెండోది కెమిస్ట్రీ. ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ రెండు ల్యాబ్స్ మాత్రమే ఉంటాయి. ఓకే, ఇంటర్మీడియట్ టోటల్గా మీకు 1000 మార్క్స్ ఉంటే, 1000 మార్క్స్ ఉంటే కనుక ఈ యొక్క ల్యాబ్స్కి సంబంధించి ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించి సెకండ్ ఇయర్లో ఒక 60 మార్క్స్కి మాత్రమే ఉంటుంది. ల్యాబ్ అనేది, ల్యాబ్ అంటే ఏంటి జనరల్గా ప్రాక్టికల్ నాలెడ్జ్ అనమాట. సో ఇంటర్మీడియట్లోకి వచ్చేసరికి ప్రాక్టికల్ నాలెడ్జ్, ఇక్కడ మీకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్ట్ ఎక్కువగా ఉంటుంది, అది నేర్చుకుంటారు, ఓకే. నెక్స్ట్ కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అదే పాలిటెక్నిక్ వచ్చేసరికి పాలిటెక్నిక్లో మీకు ప్రతి సెమ్ అంటే ఇక్కడ ఫస్ట్ ఇయర్ ఉంటుంది, ఇయర్ వైజ్ ఉంటుంది. Next third sem, fourth sem, fifth sem, sixth sem, ఇలా 6 ఇయర్స్, 6 సెమిస్టర్స్, 5 సెమిస్టర్స్ ఉంటాయి. ఫస్ట్ ఇయర్, నెక్స్ట్ ఇది వచ్చేసరికి సెకండ్ ఇయర్, నెక్స్ట్ ఇది ఫిఫ్త్ సిక్స్త్ సెమిస్టర్స్ కలిపి థర్డ్ ఇయర్ అని అంటారు. ఓకే, వీటిల్లో ప్రతి చోట కూడా ఫస్ట్ ఇయర్లోనూ ల్యాబ్స్ ఉంటాయి. ల్యాబ్స్ ఒక 3 ఉంటాయి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బ్రాంచ్ ల్యాబ్ ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ సెమ్లో ఒక 2 ల్యాబ్స్ ఉంటాయి, ఫోర్త్ సెమ్లో 2 ల్యాబ్స్ ఉంటాయి, ఫిఫ్త్ సెమ్లో 3 ల్యాబ్స్ ఉంటాయి, సిక్స్త్ సెమ్ కంప్లీట్గా ఇక్కడ 3 ల్యాబ్స్ 3 ల్యాబ్స్, టోటల్గా 9 ల్యాబ్స్. ఇక్కడ సిక్స్త్ సెమ్కి వచ్చేసరికి సిక్స్త్ సెమ్లో ప్రజెంట్ ఉన్నటువంటి కరికులంలో 6 months industrial training అనేది ఉంటుంది. 6 months industrial training. Industrial training వచ్చేసరికి మీకు ఏదైనా కానీ కంపెనీలో ఇండస్ట్రీలో 6 months మీరు అక్కడ వర్క్ అనేది చేసి రావాలి. ఓకే, ఈ వర్క్ చేసి రావాలి. కొన్ని అంటే కొన్ని మీరు కొన్ని కాలేజెస్ మంచి కాలేజెస్ అయితే కంపెనీస్ని కూడా ఈ యొక్క 6th సెమ్లోనే మీకు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ కింద అలాట్ చేయడం జరుగుతుంది. అదే ఇక్కడ ఇంటర్మీడియట్లోకి వచ్చేసరికి మీకు ఎలాంటి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండదు. అయితే ఇంటర్మీడియట్లోకి వచ్చినటువంటి బెనిఫిట్ ఏంటి అంటే ఈ యొక్క మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎక్కువ నేర్చుకుంటారు. దానికి డైరెక్ట్గా బీటెక్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతారు. ఇది ఒకటి మీకు ఈ ఇంటర్మీడియట్కి పాలిటెక్నిక్ డిఫరెన్స్ చెప్పాను. అయితే ఏంటంటే ఇంటర్మీడియట్ తర్వాత డైరెక్ట్ బీటెక్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతారు. బీటెక్ అనేది 4 years course. ఈ 4 years course first ఇయర్లో జాయిన్ అవుతారు, ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతారు. అదే డిప్లొమా మీన్స్ పాలిటెక్నిక్ కనుక చదివినట్లయితే ఈ బీటెక్ సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతారు, బీటెక్ సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతారు, డైరెక్ట్గా బీటెక్ సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతారు. సో టోటల్గా ఇంటర్మీడియట్ చదివిన ఇంజనీరింగ్ 2 + 4 6 years పడుతుంది. నెక్స్ట్ పాలిటెక్నిక్ చదివిన 3 + 3 6 years పడుతుంది. అయితే ఏంటంటే ఇక్కడ చాలామంది ఇక్కడ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి ఎందుకు నేను చెప్పాను అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. మీరు జనరల్గా ఇంటర్మీడియట్లోకి వచ్చేసరికి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయితే, ఇంటర్ కంప్లీట్ అయితే జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన వెంటనే జాబ్ ఆపర్చునిటీస్ అనేవి తక్కువగా ఉంటాయి, లెస్ ఆపర్చునిటీస్. కంపల్సరిగా బీటెక్ కానీ డిగ్రీ కానీ చదవాలి. ఓకే, జాబ్ ఆఫర్స్ అనేవి తక్కువగా ఉంటాయి, లెస్ ఆఫర్, చాలా తక్కువ ఆఫర్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అదే మీరు పాలిటెక్నిక్ గనక కంప్లీట్ చేస్తే, పాలిటెక్నిక్ కంప్లీట్ చేస్తే మీకు జాబ్ ఆపర్చునిటీస్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి, జాబ్ ఆఫర్స్ ఎక్కువగా ఉంటాయి.
చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రైవేట్ ఇండస్ట్రీస్ కానీ, గవర్నమెంట్ జాబ్స్ కానీ, గవర్నమెంట్ జాబ్స్ అంటే గవర్నమెంట్ జాబ్స్కి వచ్చేసరికి మనకి RRB, central government jobs, RRB రీసెంట్గానే అసిస్టెంట్ లోకో పైలట్ అనేటువంటి పోస్టులు పడినాయి. నెక్స్ట్ టెక్నీషియన్ పోస్ట్ పడినాయి, టెక్నీషియన్స్, ఓకే, టెక్నీషియన్ పోస్ట్ పడినాయి. Next steel plants, Vizag steel plant కానీ, next Steel India Authority of India సెయిల్లో కానీ, SAIL, next IOCL, Indian Oil Corporation Limited, Indian Oil Corporation Limited, HP Hindustan Petroleum Limited, ఇలా different government organisations, DRDO, Defence Research and Development Organisation, ISRO, okay, Indian Space Research Organisation, BARC, Bhabha Atomic Research Centre, ఇలా number of opportunities, government job opportunities అనేది పాలిటెక్నిక్ అయిపోయిన వెంటనే మీకు ఈ ఆపర్చునిటీస్ అనేవి నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ లేదు పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత నేను ఇంకా చదవాలనుకున్నాను అంటే మీరు అప్పుడు ఈసెట్ అనేది రాసి మీరు బీటెక్కి జాయిన్ అవ్వచ్చు. బీటెక్ థర్డ్ సెకండ్ ఇయర్లోకి జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఎందుకు అంటే, అదే ఇప్పుడు నీకు ఇంటర్మీడియట్, నీ దగ్గర ఆర్థిక స్తోమత అంత ఇదిగా లేదు, నువ్వు ఇంటర్మీడియట్ చదువుతావు. ఇంటర్మీడియట్ చదివిన తర్వాత 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత నీకు జాబ్ వస్తుందా? ఇమీడియట్గా జాబ్ రాదు. జాబ్ రాకపోతే ఏమవుతుంది? పేరెంట్స్కి భారంగానే ఉంటుంది. అదే నీకు పాలిటెక్నిక్ కనుక చదివినట్లయితే ఈ 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నువ్వు జాబులో జాయిన్ అయిపోవచ్చు. ఓకే, నెక్స్ట్ 3 ఇయర్స్ కూడా కాదు, జస్ట్ 2.5 ఇయర్స్. ఎందుకంటే ఇక్కడ 2.5 ఇయర్స్లో కోర్స్ అయిపోతుంది, మిగతా 6 మంత్స్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్. ఇండస్ట్రియల్ ట్రైనింగ్లో కూడా నువ్వు కరెక్ట్గా ఇండస్ట్రీ కనుక నీకు తగిలితే అందులోనే జాబ్లో సెటిల్ అయిపోవచ్చు. నెక్స్ట్ ప్యారలల్గా నువ్వు గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ కూడా మనం మన యొక్క కెరీర్ని కంటిన్యూ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే, మీరు పేరెంట్స్ ఒకటి డిసైడ్ చేసుకోవాల్సింది, ఇంటర్మీడియట్ అయితే ఈ పాలిటెక్నిక్లో ఉన్నటువంటి డిసడ్వాంటేజ్ ఏంటి అంటే, పాలిటెక్నిక్ చదివిన తర్వాత మీరు బీటెక్కి వెళ్ళాలి అంటే కనుక బీటెక్ చేయటానికి ఎన్ఐటీస్లో కానీ ఐఐటీస్లో కానీ చేయటానికి పాసిబిలిటీ లేదు. ఎన్ఐటిలో కానీ ఐఐటీస్లో కానీ పాసిబిలిటీ లేదు. అదే ఇంటర్మీడియట్ కనుక మీరు చదివినట్లయితే మీ యొక్క ఐఐటి జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఎన్ఐటిలో కానీ ఐఐటీస్లో కానీ చదవచ్చు. ఓకే, ఇక్కడ అదే ఈ పాలిటెక్నిక్ చేసి బీటెక్ చేయాలి అంటే కనుక మన యొక్క యూనివర్సిటీస్లో చేయొచ్చు. ఆంధ్రాలో ఉన్నటువంటి JNTU Kakinada, JNTU Anantapuram, next Nagarjuna university, okay, next JNTU Anantapuram, JNTU Kakinada, Nagarjuna university, SVU, okay, Sri Venkateswara university, ఇలా కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి. ఆ యూనివర్సిటీస్లో మీరు చేయొచ్చు, బీటెక్ చేయొచ్చు. నెక్స్ట్ ఆల్ ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా మీరు చేయొచ్చు అనమాట. ఓకే, సో ఇది దీని యొక్క డీటెయిల్స్. ఫస్ట్ మీరు డిసైడ్ చేసుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్, నెక్స్ట్ స్టూడెంట్ యొక్క కెపాసిటీ, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని మీరు అప్లై. స్టూడెంట్ యొక్క ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కొద్దిగా తక్కువగా ఉండి ప్లస్ స్టూడెంట్ కెపాసిటీ కూడా కొద్దిగా తక్కువగా ఉంటే నా యొక్క సలహా ఏంటి అంటే పాలిటెక్నిక్ డిప్లొమో కనుక కంప్లీట్ చేసుకోవటం బెటరు. ఈజీగా మీరు ఏదో ఒక డిప్లొమో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదో ఒక దాంట్లో జాబ్లో సెటిల్ అవ్వచ్చు. లేదు మీకు అప్పుడు ఇంకా చదవాలని ఉంది, లేదా ఫైనాన్షియల్ స్టేటస్ కొద్దిగా ఇంప్రూవ్ అయింది, అప్పుడు బీటెక్ జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఇది ఈ క్లారిటీ అనేది ఉంటే కనుక మీరు 10th class తర్వాత ఈ రెండిట్లో ఒక ఆప్షన్ అనేది తీసుకోండి. ఓకే, అదే మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళాలి అంటే ఇక్కడ ఎంపీసీ నేను తక్కువగా చెప్పట్లేదు. ఇంటర్మీడియట్ నుంచి కూడా ఏంటంటే ఎన్ఐటీస్, ఐఐటీస్లో మీరు బాగా చదవగలిగితే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీని పూర్తిగా కనుక మీరు చదవగలిగేలకైతే ఇంటర్మీడియట్ తీసుకుని ఎంసెట్ రాస్తారు. ఇంటర్మీడియట్ తీసుకుని ఎంసెట్ రాస్తారు. నెక్స్ట్ లేదా ఎంసెట్ కంటే ఐఐటీస్, ఎన్ఐటీస్లో ఎంసెట్ అనేది మన యొక్క ఆంధ్రాలో ఉన్నటువంటి యూనివర్సిటీస్లోను, ఇంజనీరింగ్ కాలేజెస్లోను ఇంజనీరింగ్ చదవటానికి యూజ్ అవుతుంది. అదే ఎన్ఐటీస్, ఐఐటీస్కి వచ్చేసరికి మీరు ఐఐటి జేఈ మెయిన్స్ అనేది, ఐఐటి జేఈ అనేది మీరు రాయాల్సి ఉంటుంది. అయితే ఏంటంటే ఇందులో కానీ రెండిట్లో ఇంటర్మీడియట్ చదివినా పాలిటెక్నిక్ చదివినా డే వన్ నుంచి మీరు ఏ ఉద్దేశంతో అయితే మీరు ఇంటర్మీడియట్లో కానీ పాలిటెక్నిక్లో కానీ జాయిన్ అయ్యారో ఆ జాయిన్ అయినటువంటి పర్పస్ అనేది సర్వే అవ్వాలి. డే వన్ నుంచి మీరు ఆ వేలో ప్రిపరేషన్ చేస్తూ ఉంటేనే 2 ఇయర్స్లో ఐఐటి జేఈ క్రాక్ చేయొచ్చు, 3 ఇయర్స్లో గవర్నమెంట్ జాబ్ అనేది క్రాక్ చేయొచ్చు. ఓకే, సో ఇది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ యొక్క 10th class ఫ్రెండ్స్కి కానీ మీ సరౌండింగ్స్లో 10th class చదివేటువంటి స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ కొంతమంది కన్ఫ్యూజన్లో ఉంటారు, వాళ్ళకి కానీ షేర్ చేయండి. Thank you.